హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder onpassive. Founders, ఈ యొక్క వీడియోలో రాత్రి మన క్రిస్ సార్ చెప్పిన లైవ్ మీటింగ్లో ఆయన చెప్పిన విషయాల గురించి మాట్లాడుకుందాము. దాంతోపాటు యాష్ సార్ నుంచి ఆ యొక్క మీటింగ్లో ఒక మెసేజ్ అయితే వచ్చిందన్నమాట. ఆ మెసేజ్లో మన యాష్ సార్ ఏం చెప్పారు అనేది కూడా మనం ఇక్కడ చూద్దాము. వీడియో అనేది మీకు ఇంట్రెస్ట్గానే ఉంటుంది అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మన యాష్ సార్ మెసేజ్ అనేది ఆయన లాస్ట్లో పెట్టారు, బట్ మనం యాష్ సార్ మెసేజ్ కాబట్టి ముందుగానే చెప్పుకుందాం. ఆయన ఇక్కడ ఏం చెప్పారంటే, జూన్ నెల అందరికీ శుభాకాంక్షలు. అంటే ఈ జూన్ నెల ఏదైతే ఉందో అదంతా అందరికీ కూడా శుభాకాంక్షలు అని చెప్పారు. ఖచ్చితంగా దేవుడి ఆశీస్సులు మీకు ఉంటాయి అన్నట్టుగా మనకు సింపుల్గా ఒక మెసేజ్ అనేది పెట్టారన్నమాట. చూసారుగా, నేను ఫస్ట్ ఫోటోలో పెట్టాను, అదైతే మీరు గమనించవచ్చు. ఓకేనా? సెకండ్ ఫోటో గురించి మనకి టాపిక్ అయ్యేటప్పుడు తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ యాష్ సార్ ఏం చెప్తున్నారంటే, జూన్ నెల అందరికీ శుభాకాంక్షలు అని చెప్పారు, అలాగే దేవుడి ఆశీస్సులు ఉంటాయి అని చెప్పి చెప్పారన్నమాట. ఇక మనం మిగతా టాపిక్లోకి వెళ్ళినట్టయితే, దేవుడు ప్రతి చోట ఉంటారు. ఇక్కడ మన క్రిస్ సార్ చెప్పిన మాట ఇవన్నీ, దేవుడు ప్రతి చోట ఉంటారు, అలాగే అతను మనతోనే ఎప్పుడు మనం రక్షిస్తూ ఉంటారు. కానీ మనం అతన్ని ఎప్పుడూ కనిపెట్టలేము. అతను మన పక్క పక్కనే ఉన్నా సరే అతని రంగు ఏంటి, అతని కళ్ళు ఏ రకంగా ఉంటాయి, ఆయన ఏ రకంగా కనిపిస్తాడు అనేది మనకు తెలియదు. కానీ ఆయన మన ప్రార్థనలు చూస్తాడు, మనం చేసే ప్రతి దాన్ని గమనిస్తూ ఉంటాడు, ఆ రకంగా మన ఆయన కాపాడుతూ ఉంటాడు అన్నట్టుగా క్రిస్ సార్ చెప్పారు. ఆ విధంగానే కొన్ని చెడు అలవాట్లు అనేవి మనకి ఎప్పుడూ ఉంటాయి. ఆ చెడు అలవాట్లని మనం పక్కన పెట్టి ముందుకు సాగడం అనేది చాలా ఉత్తమం అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారన్నమాట. అదేవిధంగా మన కంపెనీలో కూడా అన్నీ ఉంటాయి. అలానే నేను కంపెనీని దేవుణ్ణి కంపారిజన్ అయితే చేయడం లేదు. ఓకేనా? ఇక్కడ మన క్రిస్ సార్ ఏం చెప్తున్నారంటే, దేవుడు మనకి ఏ రకంగా పక్క పక్క నుండి అన్ని పనులు చేస్తూ ఉంటాడు, బట్ ఆయన మన పక్కన ఉన్నాడు, మనం గమనిస్తున్నాడు అనేది మనకు తెలీదు. ఆ విధంగానే కంపెనీలో జరిగే విషయాలన్నీ కూడా మన కోసం, మన భవిష్యత్తు కోసం జరుగుతాయి, బట్ దాన్ని మనం గమనించట్లేదు అని చెప్తున్నారు. అలా అని చెప్పి నేను దేవుడితో కంపెనీని కంపారిజన్ చేయడం లేదని ఒకటికి రెండు సార్లు చెప్పారన్నమాట. అలాగే మన కంపెనీ ప్రోడక్ట్స్ అనేవి, మన కంపెనీ ఐడియాస్ అనేవి కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. అందరికీ ఇబ్బందులు అనేవి ఉన్నాయి, అందరికీ కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. అయినా సరే మన కంపెనీ మీద ఇష్టంతో మనం అందరం కూడా కలిసి ముందుకు వెళ్తున్నాం అన్నట్టుగా ఇక్కడైతే క్రిస్ సార్ చెప్పారు. అలాగే నాకు దేవుడు అంటే ఇష్టం, అందుకే నా వెనక ఎప్పుడూ దేవుడి ఫోటోకి సంబంధించి, దేవుడి వాక్యానికి సంబంధించి అన్నీ కూడా ఉంటాయి. కానీ నేను కళ్ళెదురుగా చూస్తుంది మన యాష్ సార్ని, అదేవిధంగా నేను మాట్లాడుతుంది కూడా యాష్ సార్ని. నాకు ఎప్పుడు కూడా యాష్ అనేవాడు ఒక స్థాయిలో ఉంటాడు అన్నట్టుగా మనకైతే ఇక్కడ క్రిస్ సార్ చెప్పారు. అలానే ఇక్కడ దేవుణ్ణి యాష్ సార్ని కూడా నేను కంపారిజన్ చేయడం లేదు. ఎవరికున్న ప్రాముఖ్యత, ఎవరికున్న ఆలోచన శక్తి ఆ విధంగానే ఉంటుంది. కానీ మన యాష్ సార్ చేసేది ప్రతిదీ కూడా మన అందరి కోసం, మన అందరినీ సక్సెస్ చేయడం కోసం అన్నట్టుగా మనకి ఇక్కడ క్రిస్ సార్ చెప్పారు. ఇక్కడ రియాలిటీ పరంగా ఏంటంటే కంపెనీ ఉన్నది మన కోసమే, మన యాష్ సార్ ఉన్నది మన కోసం అని మనం అర్థం చేసుకుంటూ దాన్ని ముందుకు సాగాలి అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగింది అన్నమాట. ఎందుకంటే ఆయన చేసేది ఏదైతే ఉందో, అంటే మన యాష్ సార్ చేసేది ఏదైతే ఉందో అదంతా కూడా మన భవిష్యత్తు కోసమే అని మనం ఇక్కడ ఆలోచించాలి, ఆ విధంగానే మనం ముందుకు సాగాలన్నట్టుగా క్రిస్ సార్ చెప్పారు. అలాగే ఈ కంపెనీ తయారవడానికి ఖచ్చితంగా ఒక కారణం అయితే ఉంది. అది మన యాష్ సార్ మనకి ఎప్పుడూ చెప్తూ ఉంటారు. ఈ కంపెనీ అనేది హ్యూమానిటీ కోసం వచ్చిన కంపెనీ. అలాగే ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైన ఒక సాయాన్ని మనం అందిస్తూ అందరితో కలిసి మనం ముందుకు సాగడం కోసమే ఈ కంపెనీ అనేది తయారవుతుంది. అందరికీ కూడా ఒక మంచి హోదాలో ఉంచడానికి కంపెనీ ఉంది అన్నట్టుగా ఆయన అయితే కొన్ని మాటలు చెప్పడం జరిగింది. అలాగే నా దగ్గరికి చాలా మల్టీ లెవెల్ మార్కెటింగ్ బిజినెస్లు అయితే వస్తూ ఉంటాయి, కానీ నేను వాటిని పట్టించుకోను, ఎందుకంటే నేను ఆల్రెడీ ఆన్ బేస్లో ఉన్నాను కాబట్టి. అలాగే రెండోది ఏంటంటే హెల్త్కి సంబంధించిన ప్రోడక్ట్స్ కూడా నాకు కొంతమంది రిఫర్ చేస్తుంటారు. నిజం చెప్పాలంటే హెల్త్ ప్రోడక్ట్స్ అనేవి మంచిదే, బట్ దాటి వల్ల మనకి ఎక్కువగా ఆదాయాలు అనేవి కనిపించవు అన్నట్టుగా కూడా ఇక్కడ మనకి క్రిస్ సార్ అయితే ఒక ప్రోడక్ట్ చూపించి చెప్పారన్నమాట. కాబట్టి నాకు కేవలం ఆన్ ప్యాసివ్ మీద తప్ప మిగతా వాటి మీద ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ధ్యాస అయితే లేదు. నేను ఆన్ ప్యాసివ్ను మాత్రమే నమ్ముతూ ముందుకు సాగుతున్నాను అన్నట్టుగా ఇక్కడ మనకి క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే క్రిస్ సార్కి ఏ విధంగా ఎవరైతే ఎలా ప్రమోట్ చేయండి ఎలా ప్రమోట్ చేయండి అని చెప్తున్నారో అదేవిధంగా నాకు కూడా చాలా హెల్త్ సప్లిమెంట్స్ కానివ్వండి, ఎంఎల్ఎం కాన్సెప్ట్లు కానీ బీభత్సంగా నెంబర్ అనేది యూట్యూబ్లోకి వెళ్ళిన తర్వాత వాట్సాప్లో నాకు చాలామంది అయితే పెడుతున్నారు. కానీ వందల రకాల కాన్సెప్ట్లు చేసి వందల రకాల వాటి మీద సంపాదించాలని నాకైతే మైండ్ లేదు కాబట్టి జస్ట్ ఒకటి రెండు చేస్తున్నాను. వాటి గురించి మీకు తెలుసు, మళ్ళీ నేను ఇప్పుడు దాని గురించి మాట్లాడదలుచుకోలేదు. కాబట్టి ఈ రకంగా అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవరో ఒకరు ఏదో రకమైన బిజినెస్లన్నీ చేస్తూ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ముందుకు తోసుకు వెళ్తున్నారు. ఎందుకంటే షాపులు ఉన్న వాళ్ళు లేదా బయట పనులు చేస్తున్న వాళ్ళు వాళ్ళకి రెగ్యులర్గా పని ఉంటుంది. బట్ మార్కెటింగ్ చేసే వాళ్ళకి ఆన్ ప్యాసివ్కి వచ్చిందో స్టక్ అయిపోయారు కదా, దాదాపు 5-6 ఇయర్స్ పోయి స్టక్ అయిపోయారు. ఆన్ ప్యాసివ్ ఫైనల్ అనుకున్నారు ప్రతి ఒక్కరు కూడా. కాబట్టి మార్కెటింగ్ ఫీల్డ్కి వాళ్ళు వెళ్ళకపోతే వాళ్ళకి ఎటువంటి సంపాదన అనేది ఉండదండి. కాబట్టి వాళ్ళు మార్కెటింగ్ చేసుకోవాలి. అలా చేసుకుంటేనే వాళ్ళకి ఏదో ఒక ప్రోడక్ట్ బేస్డ్ ఏదైనా తీసుకున్నా లేకపోతే ఏదైనా అవసరమైన ఏదో ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీ ఉన్నా సరే వాళ్ళు చేసుకోవాలి. అప్పుడే వాళ్ళకి డబ్బులు కనిపిస్తాయి అన్నమాట. అటువంటి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు అన్నమాట ప్రజెంట్ సిచ్యువేషన్లో. ఓకేనా? ఓకే, మనం ఈ టాపిక్ పక్కన పెడితే ఇంకా మనం మిగతా టాపిక్లోకి వెళ్ళిపోదాం. కాబట్టి ఇక్కడ చాలామందికి చాలా రకాల బిజినెస్లో ఆపర్చునిటీలు వస్తున్నాయి. బట్ ఏంటంటే ఆన్ ప్యాసివ్ మీద నమ్మకంతో చాలామంది ప్రజెంట్ ఖాళీ అయిపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు అనేది ఉండడం జరుగుతుంది. కానీ మన క్రిస్ సార్ మాత్రం ఆన్ ప్యాసివ్ నా ఫైనల్ గోల్ అన్నట్టుగా ఆయన అయితే చెప్పడం జరిగిందన్నమాట. అలాగే ప్రజెంట్ ఇంకో హడావిడి అడుగుతున్న విషయం ఏంటంటే జూన్ 2వ తారీఖు కల్లా ఏదో జరిగిపోతుందని చెప్పి గ్రూపులలో చాలా రకాల పుకార్లు వస్తున్నాయి అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ అయితే చెప్పారు. ఇక్కడ చూసారు స్క్రీన్ షాట్లో అయినా ఎక్స్ప్రెషన్స్ కూడా ఎలా పెట్టారు చూడండి, ఆయన ముఖం ఎలా పెట్టి చెప్పారు అనేది చూడండి. నాకైతే ఏం తెలియదు జూన్ 2వ తారీఖు ఏమొస్తుందో, నాకు యాష్ సార్ అయితే ఏం చెప్పలేదు, అలాగే పబ్లిక్గా కూడా యాష్ సార్ అయితే ఏం చెప్పలేదు. మరి జూన్ 2వ తారీఖున ఏదో వస్తుందని చెప్పి ఎందుకు మీరు హడావిడి చేస్తున్నారు అన్నట్టుగా క్రిస్ సార్ అయితే ఎక్స్ప్రెషన్ పెట్టి అయితే చెప్పడం జరిగింది. కాబట్టి చెప్తున్నాం కదండి, గ్రూపుల్లో వచ్చే పుకార్లు మన అప్డేట్ గురువులు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది అనేది వాళ్ళకి తెలుసో లేదో మనకు ఐడియా లేదు. బట్ ఏదో ఒక డేట్ చెప్తారు, ఏదో ఒక టైం చెప్తారు, కొంచెం హడావిడి అనేది ఆ రోజుకి ఆ రోజు ఉంటుంది. దానివల్ల చాలామంది ఫౌండర్స్ అయితే కన్ఫ్యూజ్ అవ్వడం, మళ్ళీ ఆ టైంకి కల్లా జరగకపోతే కోప్పడడం, కంపెనీని తిట్టుకోవడం జరుగుతుంది. ఇక్కడ రియాలిటీ ఏంటంటే కంపెనీ చెప్పట్లేదు, క్రిస్ సారు రెడ్ సారు డేట్లు టైలు చెప్పట్లా, చెప్పేదల్లా జస్ట్ కొన్ని గ్రూపుల్లో ఉన్న అప్డేట్ గురువులు మాత్రమే. ఈ అప్డేట్ గురువుల వల్ల కంపెనీకి బ్యాడ్ నేము, ఇలా నిజాలు చెప్తున్న నాకు బ్యాడ్ నేము, అలాగే యాస్ సార్కి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎందుకంటే మరి డేట్లు వాళ్ళు చెప్పట్లేదుగా, యాస్ సార్ చెప్పట్లా, కానీ వీళ్ళు చెప్తున్నారు. జనాలందరూ కంపెనీ నుంచి వచ్చిన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఏమో అనుకుంటారు, కానీ ఆ టైం వచ్చిన తర్వాత ఎటువంటి అప్డేట్ జరగదు, కంపెనీని తిట్టుకుంటారు జూన్ 2వ తారీఖున వస్తుందని చెప్పి చెప్పారని. ఎవరు చెప్పారు? కంపెనీ చెప్పిందా? క్రిస్ సార్ చెప్పారా? నేను చెప్పానా? మీ ముగ్గురిని చెప్పం, అప్డేట్ గురువులు చెప్తారు. కాబట్టి ఇలాంటి అప్డేట్ గురువులు గ్రూపుల్లో పుకార్లు పుట్టిస్తూ ఉంటారు, పలానా నెలలో పలానా టైంలో అది వచ్చేస్తుందని. అవన్నీ కూడా మీరు నమ్మాల్సిన అవసరం లేదు. అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనేది కేవలం మన యాస్ సార్ మాత్రమే చెప్పగలరు అన్నట్టుగా మనకి ఇక్కడ క్రిస్ సార్ అయితే కడాకడిగా చెప్పడం జరిగింది. కాబట్టి మీరు స్క్రీన్ షాట్ పెట్టాను చూసుకోండి. వీడియో లాస్ట్లో అయితే దీనికి సంబంధించిన సబ్జెక్ట్ అయితే ఉంటుంది, మొత్తం కూడా మీరు గమనించవచ్చు అన్నమాట. ఏది కూడా నేను సొంతంగా చెప్పనన్న విషయం మీకు తెలుసు కాబట్టి మీకు స్క్రీన్లో ఆ ఫొటోస్ చేసి మరి చూపిస్తున్నా. ఓకేనండి, ఇది మీకు క్లియర్. ఇంకా మనకి లాస్ట్లో అయితే మన యాస్ సార్ మెసేజ్ వచ్చింది, అది ఆల్రెడీ మనం మొదట్లో మాట్లాడుకున్నాం. ఏంటంటే ఈ జూన్ నెల మీకు ఆనందంగా ఉండాలి, మీ అందరికీ శుభాకాంక్షలు, దేవుడి ఆశీస్సులు ఉంటాయి అన్నట్టుగా ఇక్కడైతే మన యాస్ సార్ పెట్టారు. దానికి ఎన్ని అర్థాలైనా సరే మనం అనుకోవచ్చు. అంటే ఈ నెల ఏమైనా ఆయన చెప్పాలనుకుంటున్నారా, లేదంటే క్యాజువల్గానే అందరూ బాగుండాలని అన్నారా, లేదంటే ఏమైనా ప్రోడక్ట్ లాంటిది ఈ నెలలో తెస్తారా, మనం ఏదైనా అనుకోవచ్చు అండి. ఆయన చిన్న మెసేజ్ పెట్టినా దానికి నానా అర్థాలు ఉంటాయన్నమాట. కానీ మరి మనం దాని గురించి ఎక్కువగా థింక్ చేయడం, ఓవర్గా ఆలోచించడం కూడా అవసరం లేదు. ఆయన వస్తారు, ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ అప్డేట్ కానీ ఆయన చెప్పాలనిపించినప్పుడు ఆయన వస్తాడు, మీటింగ్లో చెప్తారు, లేదా పాప మెసేజ్ రూపంలో అయినా మనకు చెప్పచ్చు. మనం గత నెలలో ఎక్స్పెక్ట్ చేసాం, బట్ ఎటువంటి పాపప్ మెసేజ్ కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో రాలేదు. కాబట్టి ఈ నెలలో అయినా సరే మనకి పాపప్ మెసేజ్ కానివ్వండి, మీటింగ్ కానివ్వండి రావాలని చెప్పి ఆ దేవుణ్ణి మనం కూడా పర్సనల్గా కోరుకుందాం. ఆ విధంగానే మనం ముందుకు వెళ్దాం. ఓకేనండి, ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. కాబట్టి ఇక్కడ ఎక్కడా కూడా డేట్లు టయాలు అనేది అఫీషియల్ ఇన్ఫర్మేషన్లు కావు. రెండోది ఏంటంటే భారీ భారీ ఎక్స్పెక్టేషన్స్ కూడా మనం పెట్టుకోవడం మంచిది కాదు, అది మనకే ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఇక్కడ కంపెనీ చెప్పకుండా హడావుడి చేయడం వల్ల చాలామంది ఫౌండర్స్ అయితే టెన్షన్ పడడం, మళ్ళీ టైంకి రాకపోతే కంపెనీ మీద కోపపడడం అన్నీ జరుగుతున్నాయి. జస్ట్ చేసేదంతా కొంతమంది గ్రూపుల్లో ఉన్న వ్యక్తులు మాత్రమే, ఏవి అఫీషియల్ ఇన్ఫర్మేషన్లు అయితే కావు. ఓకేనండి, వీడియోలు ఎంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక రిక్వెస్ట్ ఉంది, ఎవరికైతే వర్క్స్ లేవో, ఖాళీగా ఉన్నారు, ఎందుకంటే చాలామంది మార్కెటింగ్ చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు మార్కెటింగ్ చేసే డబ్బులు సంపాదించుకోగలరు అన్నమాట. ఎందుకంటే వాళ్ళు పర్టికులర్గా ఒకళ్ళ కిందకి వెళ్ళి పని చేయడం లాంటి వాళ్ళకి పెద్దగా ఇంట్రెస్ట్ ఉండవు. కేవలం అటువంటి వాళ్ళు కానివ్వండి, లేదా పార్ట్ టైం జాబ్స్ చేసుకోవాలనుకున్న వాళ్ళు, లేదా ఖాళీగా ఉన్న వాళ్ళు కింద గ్రూప్ ఇచ్చానండి. దేనికి సంబంధించిన గ్రూప్ మీకు తెలుసు. ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. పర్సనల్గా నా నెంబర్కి ఫోన్ చేయండి, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇస్తాను. నెంబర్ వచ్చేసి 7207806195, 7207806195కి నార్మల్ కాల్ చేయండి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి, ఇంట్రెస్ట్ లేకపోతే మీ ఇష్టం. జస్ట్ ఏంటంటే ఏది తెచ్చినా మనం లీగల్గా ఎథికల్గా ఉన్నది తెచ్చినట్టయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన కంపెనీ దగ్గర నుంచి మనకి అమౌంట్ వచ్చేదాకా ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటే, ఖాళీగా లేకుండా ఉంటే మనకి రూపాయి వస్తుందనే ఉద్దేశంతో చెప్తున్నాను అంతే. దీన్ని కూడా కొంతమంది తప్పుడు కోణాలు చూపిస్తున్నారు. దాదాపు నేను 2 వారాలు బట్టి దీనికి సంబంధించి మన వీడియోలో చెప్పాల. ఇప్పుడు చెప్పడానికి గల కారణం ఏంటంటే ఆల్రెడీ రోజులు గడుస్తూనే ఉంటాయండి, కానీ డబ్బులు అవసరం కదా ప్రతి మనిషికి. అవసరం కోసం మనం ఏదో ఒక పని చేయాల్సి ఉంటుంది. కాబట్టి కింద ఇచ్చిన దాంట్లో జాయిన్ అవ్వండి. కోఆపరేటివ్ సంబంధించిన గ్రూప్ ఉంది, ఫీల్డ్ ఆఫీసర్లో వర్క్ ఇస్తున్నాను. ఓకేనా, thank you.